నమస్తే, నేను Annapurna Mamillapalli Vijayawada Ruchulu అనే శీర్షిక ద్వారా ఈరోజు మీకు పాలు విరిగిపోయిన పాలు పాల విరుగుడుతో కళాఖండ్ చేయటం ఎలాగనేది చూపిస్తాను. దీనికి ఒక రెండు ప్యాకెట్లు పాలు తీసుకొని మనం విరగొట్టుకుంటే మనకి ఈ డిష్తో సుమారుగా ఒక గుప్పెడు వేసుకోండి. ఇంత మాత్రంగా మనకి పాల విరుగుడు వస్తుంది. ఆ విరిగిన పాలని మనం నెట్లో వేసుకుంటే ఆ కిందకి నీళ్ళన్నీ జారిపోయి మనకి కేవలం విరుగుడు మాత్రమే మిగులుతుంది. ఆ విరుగుడు ఇదిగోండి ఇలా మెత్తగా చక్కగా స్మూత్గా ఉండేలాగా ఆ స్టేజ్ దాకా దాన్ని నెట్ చేసుకోవాలి. ఆ కింద వాటర్ అంతా పోయి మనకి పాలు మాత్రం విరుగుడు రూపంలో వస్తాయన్నమాట. దాంట్లోకి షుగరు, జీడిపప్పు, ఏలక్కాయలు, జీడిపప్పు, షుగర్ మనకి మిల్క్ పౌడర్ కూడా కొంచెం యాడ్ చేస్తే టేస్టీగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఒక హాఫ్ కప్పు మిల్క్ పౌడర్ కూడా తీసుకున్నాను. దీంట్లోకి ఎక్కువ షుగర్ వేయక్కర్లేదు, అందుకని షుగర్ కూడా హాఫ్ కప్పే తీసుకున్నాను అనమాట. మరి ఎక్కువ షుగర్ వేస్తే పాకంలాగా అయిపోతుంది, అందుకని. ఇదిగోండి స్టవ్ మీద ముందుగా కొంచెం కళాయి పెట్టి అందులో కొద్దిగా రెండు స్పూన్లు నెయ్యి వేసి జీడిపప్పులు వేయించి తీసుకుందాం. ఈ విరిగిన పాలతో ఈ విరిగినటువంటి దీన్ని చనా అంటారు. దీంతో మనం చాలా రకాల స్వీట్స్ చేసుకోవచ్చు. కొన్నిసార్లు హాట్ కూడా చేసుకోవచ్చు. చనాతో మనం పకోడీలాగా వేసుకోవచ్చు, బాగుంటాయి. నేను ఇవాళ మీకు కళాకండ్ చూపిస్తున్నాను. తర్వాత కావాలంటే వేరే వేరే స్వీట్స్ కూడా మీకు మరోసారి మరోసారి నేను చూపిస్తాను. ఈ పాలు విరగొట్టుకోవడానికి మనం కొంచెంగా కాచిన పాలల్లో ఒక స్పూన్ నిమ్మ నిమ్మరసం వేసుకుంటే మనకి పాలు వెంటనే విరిగిపోతాయి అన్నమాట. ఆ విరిగిన పాలని మనం నెట్ చేసుకొని ఓన్లీ విరుగుడు మాత్రమే తీసుకొని ఆ కింద వాటర్ని మనం వదిలేసేయాలి. ఇదిగోండి ఇప్పుడు ఇవి పాల విరుగుడు ఇందులో వేసేస్తున్నాను. ఆ కాగిన నెయ్యి కొంచెంగా ఉంది కదా, జీడిపప్పు వేయించిన కాగిన నెయ్యి, అందులోకి ఈ చనా వేసేస్తున్నాం. వేసుకొని బాగా వేయించుకోవాలి. అలా అని బాగా అంటే మరి గట్టిగా అయిపోయేలాగా వద్దు, ఇలా మధ్య మధ్యలో ఇలా బాగా నొక్కుతూ ఇదిగోండి, ఇలా మెత్తగా బాగా నొక్కుతూ వేయించండి. మామూలుగా ఇలా వేపుడు కూరలాగా ఇలా వేయించామనుకోండి, ఆ మెత్తదనం పోయి అంతా స్టిఫ్గా అయిపోతుంది అనమాట. ఆ స్టిఫ్గా అయిపోతే తినటానికి కొంచెం గట్టిగా అనిపిస్తుంటుంది. మన మామూలుగా షాపుల్లో వేసే కళాఖండలాగా రాదనమాట. మనం ఇలా నొక్కుతూ వేయించామనుకోండి, ఈ పచ్చివాసన అంతా పోయి మనకి చక్కగా మంచి మంచి సువాసనతో బాగా వస్తుంది. అప్పుడు మనం దీనికి షుగర్ పౌడరు షుగర్ పౌడర్ అక్కర్లేదు, షుగర్ చేసుకుంటే చాలు, కరిగిపోతుంది ఎలాగో. దాంట్లోకి మిల్క్ పౌడర్ కూడా యాడ్ చేసుకొని తయారు చేసుకుందాం. వేయించిన తర్వాత మీకు మళ్ళీ షుగర్ యాడ్ చేసేటప్పుడు నేను చూపిస్తాను. ఎందుకంటే ఇది వేగింది, పచ్చివాసన పోయేలాగా వేగించాలి. ఎంత వేగించినా మీరు ఇలా నొక్కుతూనే వేయించండి. ఏ మాత్రం ఏ మాత్రంగా ఇలా ఇలా తిప్పుకుంటూ వేయించామంటే మనకి అది గట్టి పడిపోతుంది. అందుకని ముందుగా షుగర్ వేస్తున్నాను. దీంతో పాటు షుగర్ కలిసి కరిగితే ఎందుకంటే మిల్క్ పౌడర్ కూడా వేస్తున్నాను. ఎందుకంటే మిల్క్ పౌడర్ షుగర్ రెండు కలిసిపోయి కరిగిపోయింది, షుగర్ కరిగిపోయింది. చక్కగా స్మూత్గా పేస్ట్ లాగా తయారవుతుంది ఇది. ఇది మరొక రెండు నిమిషాలు వేయించుకున్నామంటే మనకి కళాకండ్ తయారైపోతుంది అన్నమాట. మనం ఇలాంటివన్నీ ఇంట్లో తయారు చేసుకుంటూ ఉంటే ఆరోగ్యంగా ఉంటుంది. మనకి మేలుగా చాలా రకాలు తయారు చేసుకోవడం చేత అవుతుంది. ముందర గబుక్కన ఏది కనిపించినా చూడు, కొంతమంది పాలు వెళ్ళిపోగానే టబక్కని తీసుకుపోయి పారబోసేస్తారు. ఇంకా దాంతో ఏం చేయటం గీయటం ఏమి ఉండదు అనమాట. మొత్తం తీసుకెళ్ళి పారబోసేసి పనమ్మాయికి ఆ గిన్నె పడేసేస్తారు. అలా చేయటం వల్ల మనకి మెటీరియల్ వేస్ట్ అయిపోవడం ఒకటి, తర్వాత మనకి ఏమి చేత కాదు. మనం అలా ఏదో ఒకటి మనంతా మనం ఆలోచించుకొని క్రియేట్ చేసుకొని చేస్తూ కనుక ఉన్నట్లయితే మనకి నెంబర్ ఆఫ్ వెరైటీస్ చేతవుతాయి. తర్వాత మెటీరియల్ వేస్ట్ కాకుండా మనం చేస్తే ఆ పదార్థం ఇంట్లో చక్కగా అందరూ స్వీట్ చేసుకొని తినచ్చు. బజార్లో కొన్న కళాఖండ్ లాగానే ఉంటుంది, మీకు తేడా ఏం రాదు. అందుకని ఎప్పుడు కూడాను ఏది వేస్ట్ అయిపోయింది అనవసరాన్ని పారేయకండి. దాంతో ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుందని ఆలోచిస్తూ ఉండండి.
ఇంకొక రెండు నిమిషాలు వేగితే ఇది సరిపోతుంది. మళ్ళీ ఒక రెండు నిమిషాల తర్వాత నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇది అంతా వేగిపోయింది చూసారా. బాండిని వదిలేస్తుంది అనమాట. ఈ వదిలిపోయే ముందర ఒక స్పూన్ నెయ్యి వేసాను నేను, జస్ట్ అతుక్కోకుండా ఉండడం కోసం అనమాట. ఇదిగోండి, ఇలా విడిగా చూసారా ఎలా వస్తుందో, అలా పొంగి మనకి విడిగా రావాలన్నమాట. బాండిని అంటుకోకుండా అదిగోండి ఇలాగ పొంగి రావాలి. వస్తే మనకి కళాకండ్ తయారైపోయినట్లు లెక్క అనమాట. ఇది ఒక రెండు ఒక నిమిషం పాటు ఇంకా కొంచెం సేపు వేయించుకొని తీసేసి మనం పొడి చేస్తున్నాను, వేస్తున్నాను. ఏ స్వీట్లో అయినా సరే మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, యాలక్కాయల పొడి వేసుకోవడం అనేది చాలా టేస్టీగా మంచి ఫ్లేవర్ వస్తుంది, హెల్త్కి కూడా మంచిది. యాలకులు అనేవి అన్ని రకాలుగాను ఉపయోగిస్తుంది. ఇదిగోండి, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. బాండిని పూర్తిగా విడిచేసింది చూసారు కదా. ఇదిగోండి, ఇలాగా ఈ వేసుకునే గిన్నెకి మనము నెయ్యి రాసుకొని వేసుకుందాం. అప్పుడు తొందరగా గిన్నెలోంచి మనకి ఇది ఊడి వచ్చేస్తుంది అనమాట. ఒక నిమిషం ఆరిపోగానే మనకి ముక్కల్లాగా కట్ చేసుకుంటే ఊడి వచ్చేస్తుంది. అందుకని నెయ్యికి కొంచెం ఆ గిన్నెకి వేసుకునే గిన్నెకి కానీ ప్లేట్కి కానీ దేనికైనా కానీ మనం కొంచెంగా నెయ్యి రాసి పెట్టుకోవాలి. పెట్టుకుంటే ఇలా మొత్తం తీసి శుభ్రంగా, ఏంటి రెండు ప్యాకెట్ల పాలతో ఇంత కొంచెం వచ్చింది అనుకుంటున్నారా మీరు? కళాకండ్ ఎప్పుడు అంతే, ఆ వాటర్ అంతా పోవడం వల్ల పాలల్లో ఆ చివరికి ఆ గుజ్జు మిగులుతుంది కదా, ఆ మిగిలిన దాంతో ఎంత స్వీట్ చేసినా షుగర్ వేయండి, మీరు షుగర్ పౌడర్ వేయండి, షుగర్ వేయండి, లేదా మిల్క్ పౌడర్ వేయండి, ఏదన్నా వేయండి, ఎంత వేసినా క్వాంటిటీ తక్కువ వస్తుంది అనమాట. ఇదిగోండి, దీనిపైన మనం జీడిపప్పుని అర్పించుకుందాం, గార్నిష్ చేసుకుందాం. ఇది ఇది కూడా చేయటం చాలా తేలిగ్గానే అయిపోతుంది, తొందరగా కూడా అయిపోతుంది. కొంచెం ఓపికగా దాన్ని మనం కలుపుకోవడమే ప్రధానమైనటువంటి విషయం.
కొంచెంసేపు ఒక అరగంట చల్లారితే మనకి పీసెస్గా కట్ చేసుకోవచ్చు అనమాట. కొంచెంసేపు ఆగి చల్లారిన తర్వాత మీకు ముక్కలు కట్ చేసి నేను చూపిస్తాను. ఇదిగోండి, కళాకండ్ తయారైపోయింది, చల్లారిపోయింది. ముక్కలుగా కట్ చేశాను. చూడటానికి ఎంత బాగుందో చూసారా? అలాగే తినటానికి కూడా చాలా బాగుంటుంది. ఇలాంటి పాలు విరిగిన రోజున మీరు కూడా ఇలా స్వీట్ తయారు చేసుకొని తిని మీరు హ్యాపీగా ఎంజాయ్ చేయండి.